హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మహమ్మద్ గౌస్ విరచించి అందజేయగా అయాన్ ర్యాండ్ 121వ జయంతి ఈ సందర్భంగా సంస్మరణ. అయాన్ ర్యాండ్ 121వ జయంతి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపిస్తున్నాను. ఇక వినండి. అయాన్ ర్యాండ్ 121వ జయంతి. 20వ శతాబ్దపు అత్యంత ప్రభావవంతమైన తాత్వికులు, రచయిత్రులలో ఒకరు అయాన్ ర్యాండ్. ఆమె సృష్టించిన ఆబ్జెక్టివిజం, తత్వశాస్త్రం, వ్యక్తివాదం అదే ఇండివిడ్యువలిజం, హేతుబద్ధత రీజన్, స్వార్థపరత రేషనల్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ మరియు స్వేచ్ఛా మార్కెట్ అదే లెస్సే ఫైరీ థీరీ ఇలాంటి ఆర్థిక వ్యవస్థను ప్రధానంగా ప్రతిపాదిస్తుంది. ఆమె తన రచనలతో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేసిన అయాన్ ర్యాండ్ గారి 121వ జయంతి స్మరణగా ఈ అంశం. The fountain head, Atlas Shrugged ఇటువంటి ప్రసిద్ధ నవలల ద్వారా వ్యక్తివాదాన్ని బలంగా వాదించిన అత్యంత ప్రభావవంతమైన వివాదాస్పద రచయిత్రిగా అయాన్ ర్యాండ్ గుర్తింపు పొందారు. ఫిబ్రవరి 2, 1905లో అంటే 121 సంవత్సరాల క్రితం ఆమె జన్మించారు. ఆమె అసలు పేరు ఆలిస్ జినోవియన్నా రోజెన్బామ్. 1905 రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ ఆమె జన్మించింది. ఆమె 20వ శతాబ్దపు అత్యంత ప్రభావవంతమైన తాత్వికులు, రచయిత్రులలో ఒకరు ఆమె. ఆమె సృష్టించిన ఆబ్జెక్టివిజం, తత్వశాస్త్రం, వ్యక్తివాదం, హేతుబద్ధత, స్వార్థపరత మరియు లెస్సెఫైరీ మార్కెట్ ఎకానమీ ఈ వ్యవస్థను ప్రధానంగా ప్రతిపాదిస్తుంది ఆవిడ. ఆమె రచనలు మిలియన్ల మందిని ప్రభావితం చేశాయి. ముఖ్యంగా ఆమె రెండు మహానవళ్ళు the fountain head అలానే అట్లాస్ ష్రగ్డ్.
అనేవి ప్రముఖమైనవి. ఈవిడ రష్యన్ యూదు కుటుంబంలో జన్మించిన ఈమె బాల్యంలోనే బోల్షివిక్ విప్లవం 1917లో ఆమె చూసింది. కమ్యూనిజం ఆమెపై గాఢమైన ప్రతికూల ప్రభావం చూపింది. 1926లో ఆమె అమెరికాకు వలస వచ్చి హాలీవుడ్లో స్క్రిప్ట్ రైటర్గా పనిచేశారు. ఆమె చేసిన మొదటి రెండు నవళ్ళు We the Living 1936, Anthem 1938. ఆ రెండు నవళ్ళు విశేష విజయం సాధించకపోయినా 1943లో వచ్చిన the fountain head అనేది ఆమె గుర్తింపు తెచ్చిపెట్టింది. అట్లానే 1957లో అట్లాస్ ష్రగ్డ్ ఆమె అత్యంత ప్రసిద్ధ రచన అది. తర్వాత ఆమె ఆబ్జెక్టివిజం తత్వాన్ని ప్రచారం చేసేందుకు వ్యాసాలు, లెక్చర్లు, జర్నల్స్ రాశారు. 1982 మార్చి 6న న్యూయార్క్లో ఆమె మరణించారు. ఇక ఆబ్జెక్టివిజం తత్వశాస్త్రం గురించి మనం పరిశీలిస్తే అయాన్ ర్యాండ్ గారి తత్వశాస్త్రం 4 సూత్రాలపై ఆధారపడింది. ఒకటి మెటాఫిజిక్స్, అదే వాస్తవికత, రియాలిటీ అంటాం. స్వతంత్రంగా ఉంటుంది అది, మన మనస్సు దాన్ని మార్చలేదు. ఇక ఎపిస్టమాలజీ, హేతుబద్ధత, అది రీజన్. అవి మాత్రమే జ్ఞానానికి ఏకైక మార్గంగా ఆవిడ పేర్కొంటారు. ఎథిక్స్, ఇది రేషనల్ స్వార్థం, రేషనల్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ అన్నమాట. మన సొంత జీవితాన్ని ఉన్నత లక్ష్యంగా చేసుకోవడం అనేదన్నమాట రేషనల్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనేది. ఇక నాలుగవది పాలిటిక్స్, లెసెఫైర్ క్యాపిటలిజం. ఇది ఏమిటంటే ప్రభుత్వ జోక్యం లేకుండా స్వేచ్ఛా మార్కెట్ వ్యవస్థ. ఇది కలెక్టివిజం, ఆల్ట్రూయిజం, సమానత్వం పేరుతో వ్యక్తి స్వేచ్ఛను అణచివేసే భావజాలాలకు వ్యతిరేకం అన్నమాట. అయాన్ ర్యాండ్ గారి ప్రధాన భావనలు, ఆమె ప్రభావం ఏమిటంటే, ఒకటి వ్యక్తివాదం, ఇండివిడ్యువలిజం. వ్యక్తి హక్కులే అత్యుత్తమమైనవి అని నమ్మారు. స్వార్థం యొక్క నైతికత, తన సొంత ప్రయోజనాలు చూసుకోవటం నైతికంగా సరైందని ఆమె వాదించారు. ఇక ప్రభావం అంటే ఆమె రచనలు అమెరికన్ లిబర్టేరియన్ ఉద్యమాలకి, వ్యాపార మరియు రాజకీయ రంగాలపై గొప్ప ప్రభావం చూపాయి ఆమెవి. ఇక మనం the fountain head అది 1943లో రాసిన దాన్ని కనుక మనం సమీక్ష చేస్తే ఆ నవల ఒక ఆర్కిటెక్ట్ హ్యావర్డ్ రోర్క్ అనే ఒక క్యారెక్టర్ ఆ జీవితం చుట్టూ తిరుగుతుంది. ఆ నవల్లో అతను ఆర్కిటెక్ట్.
అతను తన సృజనాత్మకత, వ్యక్తిగత దృష్టికి కట్టుబడి ఉంటాడు. ఆ క్యారెక్టర్ సమాజ ఒత్తిళ్లకు తలవంచడు. ఆమె ద్వారా ఇండివిడ్యువలిజం వర్సెస్ కలెక్టివిజంను చిత్రీకరించింది. రోర్క్ సొంత డిజైన్లను మార్చకుండా నిలబడతాడు. అందుకే అతన్ని శిక్షిస్తారు. కానీ చివరికి విజయం సాధిస్తాడు. మరి ఈ నవల విశిష్టత ఏంటంటే వ్యక్తి స్వాతంత్రం, సృజనాత్మకతను ఉద్గారంగా చిత్రీకరించటం. పాత్రలు స్పష్టమైన తాత్విక స్థానాలను ప్రతిబింబిస్తాయి. రోర్క్ అతను ఆదర్శవాది, పీటర్ కీటింగ్ అతను కన్ఫర్మిస్ట్. ఆర్కిటెక్చర్ ద్వారా సృజనాత్మకత యొక్క ప్రతీకాత్మక చిత్రణలు అవి. ఈ పుస్తకం ప్రచురణ తర్వాత వివాదాస్పదమైన లక్షలాది కాపీలు అమ్ముడుపోయింది అది. ఇక అట్లాస్ ష్రగ్డ్ అనేది 1957లో వచ్చినటువంటి నవల. దాని సమీక్షగా ఈ నవల్లో అయాన్ ర్యాండ్ గారి అత్యంత ప్రసిద్ధ విస్తృతమైన నవల ఇదైతే, ఇది ఒక డిస్టోపియన్ సమాజంలో జరుగుతుంది. ప్రభుత్వ జోక్యం, సమానత్వం పేరుతో మేధావులు, ఉద్యోగులు నిరుత్సాహపడి సమాజం నుండి వైదొలిగిపోతారు. దీంట్లో ప్రధాన పాత్ర జాన్ గాల్ట్. ఆమె తత్వానికి ప్రతీక. Who is John Galt అనే ప్రశ్న నవల మొత్తం నడిపిస్తుంది. ఇక విశిష్టతలు చూస్తే మనం 1000+ పేజీల నవల్లో ఆమె పూర్తి తత్వశాస్త్రాన్ని వివరిస్తుంది. గాల్ట్ స్పీచ్ 60 పేజీలది. ఆర్థిక రాజకీయ విశ్లేషణలు లోతుగా ఉన్నాయి. ఉద్యోగులు ఉద్యోగదారుల మధ్య సంఘర్షణ ద్వారా క్యాపిటలిజం యొక్క మహిమను చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా రాజకీయ ఆర్థిక చర్చల్లో ప్రస్తావనకు గురవుతుంది. ఈ నవల ఆమె తత్వాన్ని పూర్తిగా వ్యక్తీకరించిన గ్రంథం. అయాన్ ర్యాండ్ మతాన్ని, విశ్వాసాల్ని తిరస్కరించారు. హేతువును విశ్వసించింది. కళల్లో ఈమె రొమాంటిక్ రియలిజాన్ని ప్రోత్సహించింది. ఈమె దాదాపు ప్రతి తత్వవేత్తను విమర్శించింది. ఈమె రాసిన పుస్తకాలు 3,70,000 పైగా ప్రతులు అమ్ముడయ్యాయి. ఆమె కాల్పనిక సాహిత్యం విమర్శకుల నుండి మిశ్రమ సమీక్షలను అందుకుంది. ఆమె తరువాతి రచనలకు సమీక్షలు మరింత ప్రతికూలంగా మారాయి. ఆమె మరణం తర్వాత ఆమె ఆలోచనలపై విద్యాపరమైన ఆసక్తి పెరిగినప్పటికీ విద్యా సంబంధ తత్వవేత్తలు సాధారణంగా అయాన్ ర్యాండ్ తత్వశాస్త్రాన్ని విస్మరించారు లేదా తిరస్కరించారు.
ఆమె ఒక వివాదాస్పద విధానాన్ని కలిగి ఉందని, ఆమె చేసిన పనిలో ఒక క్రమమైన పద్ధతి లేదు అని వాదించారు. మరి తెలుగు రాష్ట్రాల్లో అయాన్ ర్యాండ్ గారికి ప్రాచుర్యం ఉందా అంటే మనం పరిశీలిస్తే అయాన్ ర్యాండ్ గారు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఒక తత్వవేత్తగా, విప్లవాత్మక రచయిత్రిగా ఆంగ్ల పాఠకులకు సుప్రసిద్ధురాలైనప్పటికీ తెలుగు రాష్ట్రాల ప్రజల్లో చాలామందికి ఈ పేరును పరిచయం చేసింది మాత్రం మన తెలుగు ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. సామాజిక మాధ్యమాలలో తన సినిమాల ద్వారా, టీవీ ఇంటర్వ్యూల్లో ఇలా రకరకాలుగా ప్రతి ఒక్కరిని రెచ్చగొడుతూ ఎల్లప్పుడూ హాట్ టాపిక్గా మారే రామ్ గోపాల్ వర్మ అయాన్ ర్యాండ్ ఆలోచనలకు, తత్వాలకు బద్ధుడు. అంతలా ఆయన్ను ప్రభావితం చేసేంతగా ఆమె ఏం చెప్పారు అని పరిశీలిస్తే ఆమె సిద్ధాంతాలు కొందరికి విరుద్ధంగా, వికృతంగా, వివాదాస్పదంగానూ ఉంటాయి. ఎందుకంటే ఆమె ముఖ్యంగా ప్రతిపాదించే అంశం స్వార్థం. మనిషి ఎల్లప్పుడూ తన స్వార్థం కోసమే బతకాలని, ఒకరిని అనుసరించి కానీ ఒకరి మీద ఆధారపడి కానీ జీవించకూడదు అనేదే ఆమె కీలకమైన సిద్ధాంతం. అయితే స్వార్థం ఎంతవరకు ఈ సమాజానికి మంచిది? స్వార్థపూరితమైన సమాజంతో మానవ మనుగడ సాధ్యమేనా? ఇలాంటి ప్రశ్నలు చాలామందిలో ఆలోచనలు రేకెత్తిస్తాయి. ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కూడా ఆమె తన పుస్తకాలైన the fountain head, atlas ష్రగ్డ్లో విస్తృతంగా వివరించింది. ఇక 1950 ప్రాంతాల్లో ప్రచురితమైనప్పటికీ ఈ పుస్తకాల్లో పొందుపరిచిన సిద్ధాంతాలు నేటి సమకాలీన ప్రపంచానికి కూడా ఎంతో అనుబంధంగా ఉంటాయి. అసలు వ్యక్తివాదం అంటే ఏమిటి? మనిషి సమాజం కన్నా తన వ్యక్తిగత స్వేచ్ఛ, సంతోషాలకి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించేదే వ్యక్తివాదం. అంత మాత్రాన ఇది సామ్యవాదానికి, ఏది కలెక్టివిజం, కమ్యూనిజం వాటికి వ్యతిరేకము కాదు, సమాజానికి నిష్పాక్షికత కాదు. మనిషి కూడా స్వతహాగా సమాజంలో ఒక భాగమేనని, ఆ సమాజంలో ప్రతి మనిషికి స్వేచ్ఛ కల్పిస్తే అదే మెరుగైన సమాజం నిర్మిస్తుందని నమ్మేదే ఈ సిద్ధాంతం. వర్తమానంలో ఆమె సిద్ధాంతాలు ఎందుకు ప్రాచుర్యం పొందుతున్నాయి అని పరిశీలిస్తే, తరాలు మారే కొద్దీ మనిషి జీవనశైలిలో కూడా మార్పులు వస్తున్నాయి. ఉమ్మడి కుటుంబాలు మొక్కలై చిన్న చిన్న కుటుంబాలుగా మారుతున్నాయి. స్త్రీలు తమ హక్కుల గురించి పోరాడుతున్నారు. ప్రపంచీకరణతో ప్రతి మనిషి తన వ్యక్తిగత స్వేచ్ఛను కోరుకుంటున్నాడు.
మన విధి విధానాల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సరిగ్గా ఇది అయాన్ ర్యాండ్ ప్రతిపాదించిన సూత్రాలకి దగ్గరగా ఉండటంతో ఆమె పేరు ఇప్పటికీ మారుమోగుతుంది. అయాన్ ర్యాండ్ ఆమె రచనలు, తత్వశాస్త్రం ఇప్పటికీ వివాదాస్పదమే. కొందరు ఆమెను ఆరాధిస్తారు, మరికొందరు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. కానీ ఆమె ప్రభావం అపారం. 7 రచనలు వ్యక్తి స్వేచ్ఛ, సృజనాత్మకత, హేతుబద్ధత వాటి యొక్క మహిమను గుర్తు చేస్తాయి. ఈ జన్మదినంలో ఏది ఫిబ్రవరి 2 మరి ఆమె 121వ జయంతి సందర్భంగా ఆమె ఆలోచనలు మళ్ళీ మనం ఆలోచించటం, చదవటం మన సొంత జీవితాలను మరింత బలంగా జీవించడానికి స్ఫూర్తినిస్తాయని భావిస్తూ మహమ్మద్ గౌస్ అందజేసిన ఈ అంశం అయాన్ ర్యాండ్ 121వ జయంతి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.